Hi viewers, Hyderabad property viewers అందరికీ మేము ఒక ముందుకు ఒక మంచి ప్రాపర్టీ త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలరు, ఎందుకంటే వీడియో డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇది మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది ఫుల్ కబోర్డ్స్, ఇంటీరియర్ వరకు కబోర్డ్స్ నీట్గా చేపించారు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది మనకు నార్త్ ఫేసింగ్లో ఉందండి. లైటింగ్స్ కానీ ఇంటీరియర్ వరకు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ మనకు కబోర్డ్స్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది, ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయింది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇదంతా T V unit, cupboards, wood work. ఇది మనకు fifteen eighty S F T plus hundred S F T extra ఉంటుంది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇది మనకు ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయండి. Total five floors fifteen flats ఉంటాయి. ఇదంతా మనకు హాల్ అండి, బిగ్ సైజ్ హాల్ అండి. ఇక్కడ మనకు ఎదురుగా చూస్తున్నట్లయితే ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మూడు బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదంతా ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయి ఉంది. Just three years old property. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కావచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ కావచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మూడు బెడ్రూమ్లో మూడు అటాచ్ బాత్రూమ్స్ ఉంటున్నాయి. ఇది మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్లో ఉందండి. ఒక CAR PARKING ఉంది, ఒక BIKE PARKING ఉంది. ఈ డోర్ మనకు ఇందాక బయట నుంచి వీడియో తీశాను కదా, ఈ డోర్ ఇట్లా నుంచి వెళ్ళొచ్చు. మీకు సెకండ్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకు యూడిఎస్ వచ్చేసి fifty seven square yards thirty eight వస్తుంది. ఇదంతా మనకు హాల్ నుంచి మనకి బాల్కనీ ఇచ్చారు. బాల్కనీలో కూడా fall ceiling, lightings, interior work కూడా ఉందండి. చూడండి, డిజైనింగ్ చేపించారు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇదంతా గ్రీన్ మ్యాట్ వేశారు. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వెంటిలేషన్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది మనకు చాలా వెంటిలేషన్ వస్తుంది, చూస్తున్నారు కదా. నేను లైటింగ్స్ వేయక ముందుకే తీసాను వీడియో. ఇదంతా కబోర్డ్స్ వుడ్ వర్క్, ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ఒక సెకండ్ బెడ్రూమ్. ఇది గెస్ట్ బెడ్రూమ్కి వాడుకోవచ్చు. ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్కి వాడుకోవచ్చు. మీకు ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్లో ఉంది, బాల్కనీ కూడా ఉంది, చూపిస్తా చూడండి. ఇది మనకు నార్త్ ఫేసింగ్ అండి, ఫర్నిష్డ్, సెమీ ఫర్నిష్డ్ ఫ్లాటు. ఇది త్రీ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇదంతా పూజ గది చేపించారు, కబోర్డ్స్ తోటి చేపించారండి. చాలా పెద్ద హాల్లో చూస్తున్నారు కదా, ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంది, కబోర్డ్స్ కంప్లీట్ అయిందండి. వుడ్ వర్క్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా చేపించారు. ఇది కొంచెం అర్జెంట్ సేల్ వచ్చింది, వీళ్ళ జాబ్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి సేల్కి పెట్టారు. ఇక్కడ మనకి ఇది పూజ గది, ఇక్కడ లెఫ్ట్ సైడు పూజ గది చేపించారు. ఇదంతా కిచెన్ అండి, ఇదంతా కిచెన్. కిచెన్ నుంచి మనకు ఒకటి బాల్కనీ ఇచ్చారండి, భలే బ్రహ్మాండంగా ఉందండి. చూడండి, చాలా స్పేసెస్లో ఉంది. ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తేనేమో మెట్లు, ఇటు మెట్ల నుంచి కూడా కిందికి వెళ్ళిపోవచ్చు. అది ఇటు సైడ్ వాష్ ఏరియా కూడా ఉంది, చాలా స్పేసెస్లో ఉంది వాష్ ఏరియా, బయట కూడా వాష్ చేసుకోవచ్చు. ఈ బిల్డింగ్లో ఈ ఒక్క ఫ్లాట్కు మాత్రమే ఈ ఫెసిలిటీ ఉందండి. మీకు ఇంకొకటి బెడ్రూమ్ చూపిస్తాను. థర్డ్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చాలా బిగ్ సైజులో ఉంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ninety two lakhs including all ఎమ్యూనిటీస్తో కలిపి నెగోషియేషన్ అయితే ఉంటుందండి. ఇదంతా fall ceiling cupboards, interior work మాత్రం చాలా కంప్లీట్ అయిపోయింది, చాలా బాగుందండి. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ కానీ చాలా ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా మంచి మంచి వుడ్ వాడారండి వీళ్ళు. వీళ్ళ జాబ్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి సేల్కి పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంటీ ఉంది ఫ్లాటు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు లొకేషన్ వచ్చేసి Sadhana Vihar colony, Janapriya lake front road అండి. ఇది మనకు సైనిక్పురి కాప్రా ఉంది కదా, అక్కడ వస్తుందండి. సాధన విహార్ కాలనీ జనప్రియ దగ్గర వస్తుందండి మనకిది. సైనిక్పురి నేతాజీ నగర్ అక్కడ వస్తుందండి. సైనిక్పురి నేతాజీ నగర్లో ఉందండి సాధన విహార్. Thank you అండి. Thank you for watching. Thank you all.